మన దేశంలో మూఢనమ్మకాల పిచ్చి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. డాక్టర్ కూడా రంగురాళ్ల ఉంగరాలు పెట్టుకుంటాడు, ఎందుకంటే అదృష్టం కోసం. పాలించే నాయకుడికి తాయెత్తులు ఉంగరాలు ఉంటాయి. ప్రపంచాన్ని చదివిన మేధాశక్తి ఉన్నా సరే ప్రొఫెసర్లు, సైంటిస్టులు దొంగసాములు చెప్పే మాటలు వింటారు. విభూది పెట్టుకుని తాయెత్తులు కట్టుకొని మూఢనమ్మకాలు నమ్ముతారు. ఎంతో తెలివున్నా సరే రైస్ పుల్లింగ్ అంటే నమ్మేస్తారు. మనిషిని బలిస్తే గుప్తనిధులు దొరుకుతాయంటే చంపేస్తారు. ఇది సమాజానికి పట్టిన మానసిక రోగం. ఈ మానసిక వ్యాధిని అడ్డుపెట్టుకుని ఓ దుర్మార్గుడు ఏకంగా 10 మంది అమాయకులను చంపేశాడు. అది కూడా ప్రసాదంలో cyanide కలిపి. అతని పేరే cyanide simhadri alias siva. Eluru Venkatapuram కాలనీలో ఎన్టీఆర్ కాలనీలో ఉండే vellanki simhadri alias siva 10వ తరగతి వరకు చదివాడు. ఇతని వయసు 38 ఏళ్లు. మొదట వాచ్మెన్గా పనిచేశాడు. కానీ తన స్నేహితులు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో బాగా సంపాదిస్తున్నారని simhadri కూడా వాచ్మెన్ ఉద్యోగం మానేసి రియల్ ఎస్టేట్ వ్యాపారంలోకి దిగాడు. నష్టాలొచ్చాయి. దీంతో ఆ నష్టాలను పూడ్చుకోవడమే కాదు, ఒకేసారి నేను లక్షాధికారిని కావాలనుకున్నాడు. అయితే అందుకు పెద్దగా కష్టపడకూడదు అన్నట్టుగా ఆలోచించాడు. జనాలకు ఫ్రీగా డబ్బులు వస్తాయంటే నమ్ముతారు. అందుకే రంగురాళ్లు, రైస్ పుల్లింగ్, గుప్త నిధుల వేట, బంగారం రెట్టింపయ్యే మోసపూరిత పనులతో సులభంగా సంపాదించొచ్చు అనుకున్నాడు. అయితే మోసం చేస్తే పోలీసులకు దొరికిపోతాం కాబట్టి మోసం చేసిన తర్వాత వారిని చంపేయాలి. రక్తం మాత్రం మనకంటకూడదు, అనుమానం అసలే రాకూడదు. తాను మాత్రం దర్జాగా బయట మోసాలు చేస్తూనే బ్రతకాలని ఆలోచించసాగాడు. ఈ క్రమంలో కేరళలో cyanide తో సొంత కుటుంబ సభ్యులని అనుమానం రాకుండా చంపిన జాలీ జోసెఫ్ న్యూస్ను పేపర్లో చూశాడు. ఆమె 6గురిని చంపిన ఏళ్ల తరబడి బయట దర్జాగా తిరిగింది. ఆమె ఐడియా simhadri మెదడుకు పదును పెట్టేలా చేసింది. cyanide ద్వారా సులభంగా చంపొచ్చనే ఐడియా అతనికి నచ్చింది. అయితే cyanide ను మార్కెట్లో బహిరంగంగా అమ్మరు. ఒకవేళ అమ్మితే జైలుకు వెళ్లాల్సి ఉంటుంది. దీంతో విజయవాడ వచ్చిన simhadri cyanide కోసం వేట మొదలుపెట్టాడు. అప్పుడే నికెల్ కోటింగ్ వేసే శంకర్ వద్ద cyanide ఉందని తెలుసుకున్నాడు. కానీ అతడిని కాకుండా అందులో పనిచేసే షేక్ అమీనుల్లాకు డబ్బు ఆశ చూపించి cyanide ను సంపాదించాడు simhadri. ఇంకేముంది, రక్తం కారకుండా రిస్కు లేకుండా సైలెంట్గా ప్రాణాలు తీసే ఆయుధం దొరికిందని ఇక హత్యలకు తెరలేపాడు. అందులో బయట వారైతే తొందరగా డబ్బు సంపాదించలేమని మొదట బంధువులను టార్గెట్ చేశాడు simhadri. మొట్టమొదట simhadri తన దూరపు బంధువు తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి పేపర్ మిల్ దగ్గర ఉంటున్న రాఘవమ్మ దగ్గరకు వెళ్ళాడు. పెద్దమ్మ అంటూ ఆమెను పలకరించాడు. చాలా రోజుల తర్వాత వచ్చాడని అతనికి మంచి భోజనం కూడా పెట్టింది. కడుపు నిండా అన్నం పెట్టి ఆకలి తీర్చిన ఆమెను కూడా వదల్లేదు. ఆమె దగ్గర డబ్బులున్నాయని గ్రహించాడు. పైగా వృద్ధాప్య సమస్యలతో ఆమె బాధపడుతుంది. మంచి ఆయుర్వేదం మందు నీకోసం తెచ్చానని చిన్న రసంలో cyanide ని కలిపిచ్చాడు. మందు వేసుకుని నీళ్లు తాగి అలాగే మంచంలో పడి కుప్పకూలిపోయి చనిపోయింది రాఘవమ్మ.
ఆ తర్వాత ₹1,00,000 నగదు, బంగారంతో అక్కడి నుంచి ఉడాయించాడు simhadri. మొదటి హత్య బోణీ బాగుందని ఆ తర్వాత వరుసకు వదినయ్యే దూరపు బంధువు శామంతకుర్తి నాగమణి దగ్గరికి వెళ్ళాడు. ఈమెది కూడా తూర్పుగోదావరి జిల్లాలోని బొమ్మర్తి ప్రాంతం. అయితే మొదటి రోజు వారింట్లోనే ఉన్న simhadri ఆమె ఒంటరిగా ఉన్న సమయం చూసి, మీ ఊళ్ళో గుప్త నిధులు ఉన్నాయని తెలిసింది, గుప్త నిధులు గుర్తుపట్టే బంగారు కాయిన్ నా దగ్గరుంది, నువ్వు ఎవ్వరికీ చెప్పనంటే నీకు చూపిస్తానన్నాడు. ఆమె కూడా సరేనంది. రాత్రి సమయంలో ఊరిలోని ఒక ఖాళీ ప్రదేశం చూపించి అక్కడ కుంకుమ పసుపు చల్లాడు. కొద్దిసేపు నోరు తిరగని మంత్రాలు చదువుతున్నట్టు నటించి తన సంచిలో ఉన్న ప్రసాదం అక్కడ పెట్టి ఆమెను మొక్కమని చెప్పాడు. కళ్ళు మూసుకుని ప్రసాదం తింటూ దేవుడిని తలుచుకోమన్నాడు. రేపొచ్చి మొత్తం తవ్వుకుందామని చెప్పేటప్పటికే ఆ ఒక్క మొక్క విని గబాగబా తినేసింది. అతని కుట్ర తెలియని నాగమణి cyanide కలిపిన ప్రసాదం తినగానే అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. ఆ తర్వాత ఆమె ఒంటిపై ఉన్న బంగారం ఒలుచుకొని ఇంటికొచ్చి మళ్లీ 5 లక్షల నగదు, అక్కడున్న బంగారం, వెండి వస్తువులతో ఉడాయించేశాడు. ఈ హత్యలో నాగమణి బంధువులు simhadriపై అనుమానం వ్యక్తం చేస్తూ కేసు కూడా పెట్టినా పోలీసులు పట్టించుకోలేదనే ఆరోపణలొచ్చాయి. ఇక ఇంకో దారుణం ఏంటంటే రాజమండ్రి సీతానగరం మండలం పురుషోత్తమపురం పట్టణంలోని రామకృష్ణానంద స్వామీజీ ఆశ్రమ నిర్వాహకుడు రామకృష్ణానంద స్వామికే బురిడి కొట్టించాడు. ఆయనే వేలాది మంది చెవిలో పూలు పెట్టి కాలం గడుపుతూ స్వామీజీగా చలామణి అవుతున్నాడు. అతని దగ్గర బోలెడంత బంగారం, డబ్బు ఉంటుందని తెలిసి భక్తుడిగా చేరాడు simhadri. నేను మీ భక్తుడినని నెల రోజుల పాటు స్వామీజీకి దగ్గరయ్యాడు. అయితే తనకు గుప్త నిధుల గురించి తెలుసునని మాయమాటలు చెప్పాడు. అతని ప్రసాదంలో అతనికే cyanide కలిపి చంపేశాడు. ఆ తర్వాత స్వామీజీ గది మొత్తం వెతికినా సరే ఏమీ దొరకలేదు. కనీసం చిల్లర కూడా దొరక్కపోవడంతో అక్కడి నుంచి పరారయ్యాడు. ఆ స్వామీజీ మరణం 2018 ఏప్రిల్ 28న జరిగింది. ఇక 2019 జనవరి 12న తాను హత్య చేసిన నాగమణి కోడలు నాగమణి దగ్గరికి వెళ్ళాడు. అంటే ఆమె పేరు కూడా నాగమణే. ఆమె వయసు 50 ఏళ్లు. ఈమె దెందులూరులో హెచ్విగా పనిచేస్తుంది. తాను డబ్బులను డబుల్ చేస్తానని మాయమాటలు చెప్పాడు. గంటలో రెట్టింపు చేస్తానని చెప్పడంతో తమ గ్రామంలోని యేసురాజు అనే వ్యక్తి దగ్గరకు వెళ్లి 5 లక్షలు తీసుకొచ్చింది. బ్యాంకులో బంగారం తనఖా పెట్టి డబ్బిస్తానని చెప్పడంతో యేసురాజు ఇచ్చాడు. ఇక ఇంట్లోకి డబ్బు రాగానే పూజ చేస్తున్నట్టు నటించి ప్రసాదం పేరుతో cyanide కలిపిచ్చాడు. cyanide వెంగగానే ఎవరికైనా సరే దాదాపుగా మూత్రం లేదా వాంతి వస్తుంది. వెంటనే నాగమణి బాత్రూంకి పరిగెత్తింది. ఆమె కూడా బాత్రూంలోకి వెళ్లి అక్కడే చనిపోయింది. ఆ తర్వాత ఆ 5 లక్షలతో పాటు బంగారం కూడా దోచుకుని వెళ్లిపోయాడు. అంతేకాదు, ఆమె చనిపోయిన తర్వాత పోస్టుమార్టం చేసే హాస్పిటల్ దగ్గరకు వచ్చి 5 లక్షలు ఇచ్చిన యేసురాజు మీదనే రెచ్చగొట్టి బంధువులతో కేసు పెట్టించాడు simhadri. కానీ వారి బంధువులు మరునాడు స్టేషన్కి వెళ్లి తమకు simhadri మీదనే అనుమానం ఉందని పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే పోలీసులు మాత్రం పోస్టుమార్టంను పట్టించుకోలేదు, simhadriని విచారించలేదు. ఇలా హత్యలు చేస్తూనే సాగిపోయాడు. చివరకు ఒక ఫైనాన్స్ కంపెనీలో పనిచేస్తున్న తన క్లోజ్ ఫ్రెండ్ను సైతం వదలలేదు simhadri. ఏలూరు హనుమాన్ నగర్లోని తాను అద్దెకు ఉండే యజమాని రాములమ్మను సైతం ఉదయాన్నే అందరూ వెళ్లిపోయాక గుడికెళ్ళొచ్చాను, ప్రసాదం తీసుకోమని ఆమెకు కూడా cyanide కలిపి ప్రసాదం ఇచ్చాడు. ఆమె కూడా కుప్పకూలిపోగానే 5 లక్షల నగదుతో పాటు బంగారం కూడా ఎత్తుకెళ్లిపోయాడు. వాటిని తనకు తెలిసిన వారి దగ్గర దాచిపెట్టి వచ్చి ఏమీ తెలియనట్లే నాటకమాడాడు. కానీ ఆమె కుమారుడు simhadri మీద అనుమానం ఉందని ఫిర్యాదు చేసినా కూడా ఆ కేసు ముందుకు సాగలేదు. ఇది అప్పటికే 5వ హత్య. అలా ఒకరి తర్వాత ఒకరిని చంపుకుంటూనే వెళ్ళాడు. ఏలూరు వంగాయగూడెంకు చెందిన సూరిబాబును సైతం స్నేహం పేరుతో వెళ్లి రైస్ పుల్లింగ్ చేస్తానని డబ్బు తీసుకురావాలని చెప్పాడు. అతన్ని నమ్మి ఒక మారుమూల ప్రాంతానికి తీసుకెళ్లి ప్రసాదంలో cyanide పెట్టి చంపాడు. అయితే ఈ కేసులో కూడా తన తండ్రిని simhadri తీసుకెళ్లాడని పోలీసులకు ఫిర్యాదు చేశారు సూరిబాబు బంధువులు. అయితే స్వయంగా పోలీసులు అతని ఇంటికి తీసుకెళ్లి చూపించినా సరే అతన్ని అరెస్టు చేయలేదు, విచారించలేదు అనే అపవాదం ఉంది. ఇలా 9 హత్యలు చేశాడు simhadri. అప్పటికే 40 లక్షల వరకు సంపాదించాడు. ఏలూరులో మంచి ఇల్లు కట్టుకున్నాడు. గృహప్రవేశం కూడా గ్రాండ్గా చేశాడు. అందరికీ రియల్ ఎస్టేట్ అని చెప్పుకుంటూ చలామణి అయ్యేవాడు. ఇక 10వ హత్య. ఇది తాను చేయలేదు, అతనే ఎదురొచ్చాడు. సరాసరి బాధితుడు simhadri దగ్గరకే వచ్చాడు. అతని పేరు కాటి నాగరాజు. ఏలూరులోని కేబీడీటీ స్కూల్లో వ్యాయామ ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉన్నాడు నాగరాజు. ఇతనికి మూఢనమ్మకాలు ఎక్కువ. రైస్ పుల్లింగ్ కాయిన్ దొరికితే తాను కూడా లక్షలు కోట్లు సంపాదించొచ్చని తెలిసిన వారినంతా అడుగుతూ ఉన్నాడు. ఆ క్రమంలోనే ఎవరో నాగరాజుకు simhadri గురించి చెప్పారట. తనకు రైస్ పుల్లింగ్ కాయిన్ కావాలని simhadri ని సంప్రదించాడు నాగరాజు. ఇక్కడే simhadri కూడా తప్పు చేశాడు. తాను సామాన్యంగా హత్య చేసే ముందు ఫోన్లు చేయడు. కానీ simhadri మాత్రం తన దగ్గర రైస్ పుల్లింగ్ కాయిన్ ఉంది, కానీ 4 లక్షలు అవుతుందన్నాడు. దానికి నాగరాజు నా దగ్గర 2 లక్షలే ఉన్నాయన్నాడు. బంగారం ఉందని చెప్పాడు. ఎంత ఉంటే అంత తీసుకురా, మిగతాది మాత్రం నువ్వు సంపాదించుకున్నాక ఇవ్వాలని simhadri సీరియస్గా నాగరాజుతో చెప్పాడు. అతను కూడా సరేనన్నాడు. అక్టోబర్ 16, 2019న డబ్బులు తీసుకుని రమ్మన్నాడు. ఇక వెళ్లే ముందు simhadri తన ఫోన్ నంబర్ను నాగరాజుకిచ్చాడు. అదే రోజు రాత్రి తాను డబ్బులు తెస్తున్నానని నాగరాజు simhadri కి ఫోన్ చేశాడు. ఏలూరుకి దగ్గరలోని వట్లూరు మినీ బైపాస్ రోడ్డు దగ్గరకు రమ్మన్నాడు simhadri. అందుకు సరేనని ఇంట్లో నుంచి 2 లక్షలు, 4 తులాల బంగారం తీసుకుని బయలుదేరాడు. అయితే బంగారం తీసుకుని వెళుతుంటే ఎక్కడికి అని అతని భార్య అడిగినా చిన్న పనుంది, వెంటనే వస్తానని చెప్పాడు. అప్పటికే రాత్రి 9 గంటలైంది. అక్కడకు వెళ్ళగానే రైస్ పుల్లింగ్ కాయిన్కు పూజ చేశానని చీకటిగా ఉన్న రోడ్డు పక్కన పొదల్లోకి తీసుకెళ్లి ప్రసాదం ఇచ్చి తినమన్నాడు. అది తినగానే నాగరాజు అక్కడికక్కడే చనిపోయాడు. డబ్బుతో అక్కడి నుంచి ఉడాయించాడు simhadri. ఇక రాత్రైనా నాగరాజు ఇంటికి రాకపోవడంతో అతని భార్య, బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. నాగరాజు చనిపోయిన ప్రాంతంలో జనం గుమికూడగా ఒక కానిస్టేబుల్ ఏం జరిగిందని అక్కడికి వెళ్ళాడు. అక్కడ నాగరాజు శవంలా పడి ఉన్నాడు. ఇతను నాకు తెలుసని వేగంగా ఆసుపత్రికి తీసుకెళ్లాడు కానిస్టేబుల్. కానీ అప్పటికే నాగరాజు చనిపోయాడని డాక్టర్లు చెప్పారు. డబ్బుతో బయటకు వెళ్లిన వ్యక్తి శవంలా మారడంతో నాగరాజు భార్య, పిల్లలు కన్నీరు మున్నీరయ్యారు. నాగరాజు కాల్ డేటా చూడగానే లాస్ట్ కాల్ simhadri కి వెళ్ళినట్లు గుర్తించారు పోలీసులు. నాగరాజు కాల్ డేటాలో ఆ రోజు మాట్లాడిన వాళ్లంతా కూడా పోలీసుల ఫోన్ కాల్స్కు రెస్పాండ్ అయ్యారు, ఒక్క simhadri తప్ప.
అతని ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోంది. సిగ్నల్ ఆధారంగా simhadri ని ఏలూరులో ఒక చోట దాక్కున్న అతన్ని కాపు కాసి పట్టుకున్నారు పోలీసులు. అతన్ని తమదైన శైలిలో విచారించగా 10 హత్యలు వెలుగులోకి వచ్చాయి. అంతేకాదు, బాధితుల ఫోన్ నంబర్లు కూడా అతని ఫోన్లో ఉన్నాయి. cyanide ను సప్లై చేసిన వ్యక్తి అమీనుల్లాను కూడా అరెస్టు చేశారు పోలీసులు. అయితే ముందు కేసులన్నింటిలో కూడా cyanide తో ఎందుకు చనిపోయారని ఏ పోస్ట్ మార్టంలో కూడా తేలలేదు. బాధితుల ఫిర్యాదులను ఎందుకు సరిగా పట్టించుకోలేదనే ఆరోపణలొచ్చాయి. రెండో హత్య తర్వాతే పోలీసులు సీరియస్గా విచారణ చేసి ఉంటే 8 మంది ప్రాణాలు కాపాడగలిగేవారనే ఆరోపణలు వినిపించాయి. ఇలా ప్రసాదంలో cyanide కలిపి రక్తం కారకుండా అమాయకుల ప్రాణాలు తీశాడు దుర్మార్గుడు simhadri. చివరకు నాగరాజు అత్యుత్సాహం అతని ప్రాణం తీసిన మరికొంతమంది ప్రాణాలను కాపాడిందని కన్నీరు మున్నీరవుతూ బాధితులు మీడియా ముందు బోరన విలపించారు. మొత్తానికి ఆంధ్ర cyanide శివ క్రైమ్ కథ ఇది. మరి ఈ cyanide శివకు ఎలాంటి శిక్ష పడాలి? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.